నేను చెప్పబోయే ఈ విషయాన్ని తప్పకుండా అందరు వినండి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు, అట్లాగే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు కూడా ఏమనుకుంటున్నారు, మరి రాష్ట్ర ప్రజలకు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ఇద్దరికి వచ్చినటువంటి ఆలోచన ఒకటేనా, మరి నిజంగానే వేరు వేరు ఆలోచనలు ఉన్నాయా? ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొహాలు ఇవి కేసీఆర్ పడగలో, కేసీఆర్ గొడుగు కింద, కేసీఆర్ నీడలో 10 సంవత్సరాలు పాలించి ఆ తర్వాత గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళు. చూడురిగో, 1, 2, 3, 4, 5, ఈ 5 మొహాలు కూడా కేసీఆర్ నీడలోనే ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. అయితే వీళ్ళు ఏం చేసిందంటే కేసీఆర్కి అధికారం కోల్పోగానే బీఆర్ఎస్లో సీట్లు రాకపోయేసరికల్లా, ఎమ్మెల్యే సీట్లు గెలవకపోయేసరికల్లా కాంగ్రెస్లోకి జంప్ అయినటువంటి మహా మహా మేధావులు వీళ్ళు. కొంతమంది ఎట్లా ఉంటారంటే అధికారం ఎక్కడుంటే ఆడికి పోతారు, బలం ఎక్కడుంటే ఆడ తలదాచుకుంటారు. అట్లాంటి ఆలోచనలు ఉంటాయి కొంతమందికి. ఇక్కడ చూస్తున్న ఈ ఎమ్మెల్యేల పరిస్థితి కూడా అట్లే ఉన్నది. కేసీఆర్ ఓడిపోగానే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేటట్టున్నది, కాంగ్రెస్లోకి వెళ్ళిపోదాం, ఆడికి పోతేనే మన ఆస్తులు కాపాడుకోవచ్చు, అక్కడికి పోతేనే మనకి మంత్రి పదవులైనా రావచ్చు, మనం ప్రభుత్వంలో ఉండొచ్చు అనేటువంటి ఆలోచన మీద ఈ ఎమ్మెల్యేలు జంప్ అయిపోయి కాంగ్రెస్లో చేరడం జరిగింది. కాంగ్రెస్లోకి చేరిన తర్వాత మరి రేవంత్ రెడ్డి మరి వీళ్ళని సక్కంగా చూసుకుంటుండా, మరి అన్నం మంచిగా కలిపి నోట్లో ముద్ద పెట్టి తినబెడుతుండా అంటే అది లేదు. ఉడికి ఉడకని కూడు, ఉడికి ఉడకని కూర ఇంత పల్లెంలా పడేసినట్టు వీళ్ళకింత పడేసినట్టు అయిపోయింది. ఇక ఈ తిని తినలేక, ఈ పరిస్థితి బాగలేక, దీన్ని భరించలేక స్వతహాగా వాళ్ళ ఇష్టంతోనే కాంగ్రెస్లోకి పోయారు. కేసీఆర్ పంపించలే, వాళ్ళే జంప్ అయిపోయినరు. మరి కాంగ్రెస్లోకి పోయిన తర్వాత రేవంత్ రెడ్డి సక్కంగా పౌడర్ వేసి దిద్ది మేకప్ వేసి దర్జాగా హుందాగా కుర్చీలేసి కూర్చుండబెడతాడేమో అనుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కథ వీళ్లకు దిమ్మ తిరిగిపోయేటట్టు అయింది. వీళ్ళని కనీసం దేకుడు కూడా దేకుతలేడంట రేవంత్ రెడ్డి. ఇక ఇది బాగలేదు, మన కేసీఆర్ దగ్గర ఉన్నప్పుడే ఇంతో అంతో మన బతుకులు బాగున్నాయి, మనకు అనుకున్నది దొరికింది, మనం ఒక నడవడికలో ఉన్నాం అనే ఆలోచనకు వచ్చిందంట. ఇక ఏం చేద్దాం మరి, మరి ఇక్కడనే ఉందామా, మరి వెళ్ళిపోదామా అనే ఆలోచనలు చేస్తూ ఉన్నారట వీళ్ళు. ఇక వీళ్ళతో పాటు ఇంకెంతమంది ఉన్నారో మొత్తం మీద కాంగ్రెస్లో ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో బీఆర్ఎస్లోకి జంప్ అయిపోదాం అనేది. ఆ మధ్యలో కేటీఆర్ కూడా చెప్పిండు, త్వరలోనే కేసీఆర్ మొత్తానికి ప్రమాణ స్వీకారం చేయబోతుండు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతుండని చెప్పినటువంటి ఆ మాటలకి వీళ్ళు చేసేటువంటి ఈ చేతలకి చాలా దగ్గర సంబంధం ఉన్నది. మనం అనుకుంటున్నాం సంబంధం లేదని, కానీ చాలా దగ్గర సంబంధం ఉన్నది. ఇక నిజంగానే రేపో మాపో ఎప్పుడో మనకు తెలియకుండానే కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేయబోవచ్చు. ఆలోచనలకు అంతు చిక్కే విధంగా, అంతు చిక్కని విధంగా కేసీఆర్ ఒకవేళ ప్రమాణ స్వీకారం చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది త్వరలోనే. <clears throat> ఇంకొక విషయం ఏంటంటే, మరి వీళ్ళు కాంగ్రెస్లో మరి పాపం రేవంత్ రెడ్డి మరి వీళ్ళను ఎందుకు హక్కున చేర్చుకుంటలేడంటే, వీళ్ళకి చెప్పిండట, నేను మిమ్మల్ని రారి అని పిలవలే, మిమ్మల్ని దండేసి బొట్టు పెట్టి నేను ఎదురుకరాలే, మీ ఇష్టంతోనే మీరు వచ్చిర్రు, వచ్చినప్పుడు నేను కూర్చోబెట్టిన దగ్గర కూర్చోవాలి, తినుమన్న తినాలే, లేవమంటే లేవాలి, పడుకోమంటే పడుకోవాలి. ఇగో ఈ రకంగా వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇక ఈ విషయాలు విన్న తర్వాత మరి ఈ పరిస్థితి ఏంది, మనకి ఈ కష్టకాలం ఏంది? కేసీఆర్ మొర్రో మొర్రో వద్దు అని చెప్పంగా కూడా మనం వినలే. అసలు నిజానికి వీళ్ళు పోతా అంటే కేసీఆర్ కూడా పోండి, వెళ్ళిపోండి, ఉండండి అట్లాంటి విషయాలు ఏం చెప్పలే. ఎందుకంటే కేసీఆర్ అనేటోడు 25 సంవత్సరాల రాజకీయ వ్యవస్థలో ఎంతో మందిని ఇట్లాంటి వాళ్ళని చూసిండు, పోయేటోళ్ళను వచ్చేటోళ్ళను చాలామందిని చూసిండు. కానీ వీళ్ళు ఏదో అయిపోతుంది, రేవంత్ రెడ్డి మాకు మంత్రి పదవులు ఇస్తారనుకున్నారో, మరి రేవంత్ రెడ్డి దగ్గర ఆ మూటలు గట్టిగా ఉన్నాయి, మరి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలన్నీ రాష్ట్ర ప్రజలకు నెరవేరితే మరి కేసీఆర్ కంటికి కనబడకుండా పోతారు అనుకున్నారో, రేవంత్ రెడ్డి హామీలను చూసి ఎమ్మెల్యేలే మోసపోయిండ్రు. ఇక్కడ ఈ 5 ఎమ్మెల్యేలు మోసపోయారు. రాష్ట్ర ప్రజలు మోసపోవడం పెద్ద లెక్కేమున్నది? ఇక్కడ అదే జరిగింది. ఇవాళ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయేసరికల్లా ఏమైందా, మీ జంప్ అయిపోయారు ఛీ అని ఉంచితే ఇవాళ మళ్ళీ కేసీఆర్ను ఎక్కడున్నాడు మా దేవుడు, ఏడున్నాడు మా కేసీఆర్ అనుకుంటా వెతుక్కుంటా ఇవాళ బీఆర్ఎస్ చీఫ్తోని మొత్తానికి మంతనాలు జరుపుతూ ఉన్నారట, మళ్ళీ మేము వస్తామని. సరే, మీరు వస్తా అంటే కేసీఆర్ వద్దనేటువంటి వ్యక్తి కాదు. ఎందుకంటే తన కేసీఆర్ అనేటోడు అన్నీ తెలిసినటువంటి వ్యక్తి. మీరు బొక్కాశకు కుక్కకు బొక్కాశ అన్నట్టుగా మీరు వెళ్ళిపోయినా కానీ మీరు వస్తానంటే మళ్ళా తీసుకుంటాడు తప్ప రేవంత్ రెడ్డి లాగా మిమ్మల్ని రమ్మననా పొమ్మన్ననా, మరి మీరు వచ్చినందుకు మీకు స్థానం గక్కన్నే ఉంటుంది, గీన్నే ఉంటుంది, ఇట్లాంటి మాటలు మాట్లాడాయా కేసీఆర్? ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు, ఇంత పెద్దపాటి ఎమ్మెల్యేలకే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాట దొంగ మాటలాగా మారిపోయింది అని ఆలోచన వీళ్ళకి వచ్చేసింది. మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ఈ ఎమ్మెల్యేలనే మోసం చేసిండు రేవంత్ రెడ్డి. రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం పెద్ద లెక్కేమున్నది చెప్పుర్రి. ఈ ఎమ్మెల్యేలకే సరైనటువంటి స్థానం లేదు, ప్రజలకు ఎక్కడ ఉంటుంది ఇంకా? సో ఇంకొక విషయం ఏంటంటే, కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కూడా సరైనటువంటి స్థానం లేదంట. వాళ్లకు కూడా కరెక్ట్గా బాధ్యతలు లేకుండా పోయినాయి, బాధ్యతలు ఇవ్వట్లేదు. తన దగ్గరనే పెట్టుకున్నాడు ఇంకో కొన్ని శాఖలు, ఓ 4, 5, 6 శాఖలు, మంత్రి శాఖలు మొత్తానికి ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి దగ్గర. మరి వాటిని ఎప్పుడు ఇస్తాడు, ఎవరికి ఇస్తాడు, మరి ఇస్తాడా ఇవ్వడా, మరి ఏం జరుగుతుందో ఇక. ఇక ఇట్లా ఈ రకంగా మాట్లాడిన తర్వాత, మరి ఈ రకంగా చేసిన తర్వాత ఎమ్మెల్యేలకు ఏడా నిద్ర పడుతుందా? ఇక కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలకు నిద్ర పట్టదు, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి జంప్ అయిన ఎమ్మెల్యేలకు అసలే నిద్ర పట్టదు. కేసీఆర్తోని మాట్లాడిన విషయాలు, కేసీఆర్తో తిరిగిన ఆ ప్రదేశాలు, కేసీఆర్ ఇచ్చిన పథకాలు ప్రజలు అడుగుతూ ఉంటారు ఖచ్చితంగా. ప్రజల మధ్యలోకి వీళ్ళు వెళ్తూ ఉంటారు. మరి కేసీఆర్ బ్రహ్మాండంగా హామీలు ఇచ్చిండు, విడతల వారీగా అమలు చేసిండు. మరి మీ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయి? ఇవాళ మీ రేవంత్ రెడ్డి అనాలి ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు, ఎందుకంటే జంప్ అయిపోయిన వ్యక్తులు వీళ్ళు. కేసీఆర్ అనేటువంటి గొడుగులో గెలుపొంది జంప్ అయిపోయినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళు. మరి ఇవాళ రేవంత్ రెడ్డిని వీళ్ళ సారే అనాలి, రేవంత్ రెడ్డిని వీళ్ళ సారే అనాలి. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యే అంతర్మదనం, దానం నాగేందర్ తిరుగుబాటు సంకేతమా? దానం నాగేందర్ తిరుగుబాటు చేసింది కదా, దానికి సంకేతం ఏందయ్యా అంటే మేము ఉండమన్నట్టే లెక్క. ఇకో ఏ ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ చెప్పినట్టుగా పడున్నాడు అంటే అతని నుండి ఏదైనా పొందే అవకాశం ఉంటేనే చెప్పినట్టుగా పడి అక్కడ సస్తా ఉంటాడు. అది ఎవడైనా కావచ్చు. ఇక లేదు నేనే యుద్ధం చేస్తా, నేనే పోరాడుతా అనేటువంటి ఆలోచనలు చేసేటువంటి వ్యక్తి గట్స్గా ఉంటాడు, కరెక్ట్గా ఉంటాడు. ఇవాళ దానం నాగేందర్ చేసినటువంటి తిరుగుబాటు ముఖ్యంగా, ఈ దానం నాగేందర్ చేసినటువంటి తిరుగుబాటు ముఖ్యంగా పార్టీ మారడానికే అనేటువంటి ఆలోచనలు వస్తూ ఉన్నాయంట. ఇకపోతే అరికెపూడి గాంధీ, కడియం శ్రీహరికి తప్ప మిగతా 8 మందికి దక్కని ప్రియారిటీ. అరికెపూడి గాంధీ, కడియం శ్రీహరికి తప్ప మిగతా 8 మందికి దక్కని ప్రియారిటీ. చంద్రబాబు మనుషులనే రేవంత్ ఇంపార్టెన్స్ ఇస్తుండట. ఇక్కడ చూడండి, చంద్రబాబు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే రేవంత్ రెడ్డి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాడట. ఇది విషయం ఇట్లా ఉన్నది. కాంగ్రెస్లో కొంత ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ చూడు, ఇగో కాంగ్రెస్లో ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా కేసీఆర్ కావాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారట. కేసీఆరే మాకు కావాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారట. ఎందుకు చేస్తున్నారంటే వీళ్ళు ఇస్తామన్న రైతు భరోసా లేనే లేదు. రైతు భరోసా 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పిండ్రు, చివరికి వచ్చేస్తే 12,000కే చేసిర్రు. 6,000 రూపాయలు యాటా 6,000 రూపాయలు ఇస్తామని చెప్పినట్టు 15,000 అన్న విషయం ఎక్కడ పోయింది? ప్రజల్ని మోసం చేసినట్టే కదా. చేసిండ్రా చేయలేదా ప్రజల్ని? ఇక కూలీలకు ఇస్తామన్నటువంటి సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పిండ్రు. మరి అది కూడా చెప్పడం వరకే కానీ అది కూడా ఇంకా పూర్తి కాలే. అది 2 విడతల్లో ఇస్తారంట. దాన్ని కూడా 2 విడతల్లో 6,000 6,000 రూపాయలు ఇస్తారంట. ఇట్లా ఉన్నాయి. ఇక రుణమాఫీ విషయానికి వస్తే ఏ గ్రామానికి వెళ్ళినా కానీ 100కు 100% రుణమాఫీ కాలే, 50% మాత్రమే రుణమాఫీ అయింది. ఇంకో 50% పెండింగ్లో ఉన్నటువంటి కథ. ఇక చంద్రబాబు మనుషులు, ఇక్కడ చూడు, చంద్రబాబు మనుషులు ఎవరైతే ఉంటారో, అంటే చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి మంచి స్నేహం ఉంది. చంద్రబాబు శిష్యుడే రేవంత్ రెడ్డి అంట. మరి వాళ్ళ చంద్రబాబు సంబంధించిన మనుషులకే మంచి ప్రిఫరెన్స్ ఇస్తాడు రేవంత్ రెడ్డి. వద్దన్నా ఇస్తాడు ప్రిఫరెన్స్, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒకటి. ముఖ్యంగా మీకు ఆలోచన ఉండాలి. బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యేలు ఎవరైతే జంప్ అయిపోయినరో కాంగ్రెస్లోకి, వాళ్ళకు ఒక మైండ్ థాట్ ఉండాలి. ఏమని ఆలోచన ఉండాలి? మరి మేము బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి జంప్ అయిపోయినాం, మరి కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలను కాదని, చంద్రబాబు మనుషులను కాదని, రేవంత్ రెడ్డి మనుషులను కాదని, మరి కేసీఆర్కు సంబంధించినటువంటి మేము మరి మమ్మల్ని ఏ విధంగా వీళ్ళు హత్తుకుంటారు, పదవులు ఇస్తారు, మాకు విలువలు ఉంటాయి అనేటువంటి ఆలోచన ఎందుకు రాలేదు వీళ్ళకు? మాకు విలువలు ఉండవు అనేటువంటి ఆలోచన రావాలి వీళ్ళకు. చెప్తే ఎవరికి అర్థం కాదు. కాలం నడుస్తూ ఉంటే, పరిస్థితులు ఎదురవుతూ ఉంటే అప్పుడు తెలుస్తూ ఉంటుంది. గుణపాఠం అనేది ఎవరికి కానీ కాలమే చెప్తుంది. ఇక బద్నామై పార్టీ మారితే పట్టించుకోకపోతే ఎలా? ఏ రకమైన ప్రయోజనాలు నెరవేరతలేవు, ఏ రకమైనటువంటి ప్రయోజనాలు కూడా నెరవేరట్లేదంట. ప్రభుత్వంపై పార్టీ మారిన ఎమ్మెల్యేల తిరుగుబాటు, ప్రభుత్వం పైన పార్టీ మారిన ఎమ్మెల్యేల తిరుగుబాటు, సొంత గూటికి వెళ్లేందుకు ముమ్మర ప్రయత్నాలు. మొత్తానికి బీఆర్ఎస్ చీఫ్తో మంతనాలు జరుపుతున్న నేతలు. పార్టీ మారిన ఎమ్మెల్యేలే గుపాయి మన ఏది ఫైట్ చేస్తూ ఉన్నారట, తిరుగుబాటు చేస్తారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తారు. ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే, మంచిగా గుర్తుపెట్టుకోండి. బీఆర్ఎస్ నుండి, సో బీఆర్ఎస్ నుండి జంప్ అయినటువంటి ఈ ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళు కాంగ్రెస్లో ఏం మాట్లాడినా చెల్లుబడుతుంది. కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఏం మాట్లాడినా వ్యతిరేకత గట్టిగా పెరిగిపోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ నుండి వచ్చిన వాళ్ళు మాట్లాడితే వ్యతిరేకత పెరగకపోవచ్చు పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ మీద. కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు మాట్లాడితే మాత్రం ఆ పార్టీ మీద వ్యతిరేకత గట్టిగా పెరుగుతుంది. ఎందుకయ్యా అంటే, సరే వీళ్ళు ఎట్లా పార్టీ మారినరు, వాళ్ళకి ఎట్లా పదవులు దక్కలేదు, అందుకోసమే వాళ్ళు మాట్లాడుతుర్రు అనడానికి ఛాన్స్ ఉంటుంది. మరి కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడితే అప్పుడే ప్రభుత్వం మీద జనాలకు నమ్మకం కోల్పోయినట్టు, ఆ ఎమ్మెల్యేలు పార్టీని కూడా నిందించినట్టే లెక్క. వాస్తవానికి కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా ఇవాళ ఆ పార్టీ అంటే నచ్చట్లేదు. అందులో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డి అంటే చీ అని అనుకునేటువంటి రోజులు నడుస్తూ ఉన్నాయి. కానీ అది పూర్తిగా బయటకు రావట్లే. ఇక రేపో మాపో బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది. బయటకు వచ్చిన తర్వాత అప్పుడు అర్థమైపోతుంది ఎమ్మెల్యేల పరిస్థితి. ఇక తెలంగాణ పొలిటికల్ డెస్క్ అంట, మొత్తానికి అడుసు తొక్కితే తొక్కనేల కాలు కడగనేల అన్నట్టుగా ఉంది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి. బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే తీవ్ర మనోవేదనకు గురవుతున్నారని తెలుస్తుంది. అనవసరంగా పార్టీ మారామన్న భావనలో, మొత్తానికి అనవసరంగా పార్టీ మారినాము అనేటువంటి భావనలో పార్టీ ఆ ఎమ్మెల్యేలు ఉన్నట్లు కూడా సమాచారం. తొందరపడి పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇప్పుడు కాంగ్రెస్లో ఉండలేక ఇటు తిరిగి బీఆర్ఎస్లోకి బీఆర్ఎస్లో రాలేక లోలోపల మదన పడుతున్నారట. చర్చ నడుస్తోంది. ముఖ్యంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, అట్లాగే చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర అసహనంతో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అందులో భాగంగానే దానం నాగేందర్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు కూడా చేశారనేటువంటి ప్రచారం జరుగుతోంది. <clears throat> దానం నాగేందర్ ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు దీనికే, పార్టీలో ఉండలేకనే ఇటీవల దానం నాగేందర్ చేసినటువంటి తిరుగుబాటు, ముఖ్యంగా నచ్చకనే ఈ తిరుగుబాటు జరిగిందనేటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. <clears throat> ఏదేమైనప్పటికీ పార్టీ అనేది నచ్చట్లేదు. ఇవాళ కాంగ్రెస్లో చేరినటువంటి ఈ ఐదుగురు కాంగ్రెస్లో చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసలు కాంగ్రెస్ అంటేనే విరక్తి పుట్టేటువంటి సమయం ఆసనమైంది. ఒక విషయం ఏంటంటే కాంగ్రెస్ అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ముఖ్యంగా నమ్మకమే లేకుండా పోయింది. ఎందుకంటే చాలా ఉన్నది టాపిక్. ఇస్తామన్న కళ్యాణ లక్ష్మి లేదు, కళ్యాణ లక్ష్మి బంద్, రైతు భరోసా బంద్, రైతు బీమా లేదు, ఇంకేమున్నది, రుణమాఫీ, రుణమాఫీ కూడా కాలే. ఇగో ఇవి ఈ అంశాలు ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ మోసం చేసేసింది. ఈ అంశాల మీద అన్నీ చెప్పేసింది, బోలెడు మాటలు చెప్పింది. ఇందిరమ్మ ఇల్లు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు బ్రహ్మాండంగా, చాలామందికి పంచిండు, అందటోళ్ళకి అందినాయి, ఉండేటోళ్ళు ఉన్నారు. ఈసారి గెలిస్తే పూర్తిగా కంప్లీట్ చేద్దామనుకున్నారు. కానీ రాష్ట్ర ప్రజలే కోరి కోరి గొయ్యి తోడుకొని అలా పడ్డట్టు అయిపోయింది. చిల్లి గవ్వ లేకుండా అయిపోయింది ఇలా రాష్ట్రంలో. ఒకటి ఎవరికి వారు ఆలోచన చేసుకోండి. ముఖ్యంగా ఇవాళ కేసీఆర్ అనేటువంటి వ్యక్తి కనబడట్లేదు. ఒకసారి ఫస్ట్ స్టార్టింగ్లో అసెంబ్లీకి ఒకసారి వచ్చిపోయినాడు అనుకుంటా, ఆ తర్వాత ఏదో గవర్నర్ సమావేశానికి వచ్చినాడు అనుకుంటా, మళ్ళీ కవిత అరెస్ట్ అయినప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో ఒకసారి కనబడ్డాడు. కేసీఆర్ అనేటోడు రాష్ట్రంలో అడుగడుగున తెలుసు ఆయనకు ఎక్కడ ఏ పరిస్థితి ఎట్లా ఉన్నదని. ఇలా రేవంత్ రెడ్డికి ఏం తెలియదు, కూసున్న కుర్చీ తప్ప రాష్ట్రంలో రాష్ట్ర పరిస్థితుల గురించి తెలియదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు అసలు ఆయనకు తెలియదు. 25-30 సంవత్సరాల రౌండప్ కేసీఆర్ది. అట్లాంటి కేసీఆర్ను ఇవాళ గద్దె దించి కూర్చోబెట్టిరు. తెలంగాణను ఆదరించి తెలంగాణను ఒక ప్రపంచంలోని దేశంలోనే ఒక దిక్సూచిగా నిలబెట్టినటువంటి కేసీఆర్ను ఇవాళ మనం వద్దనుకున్నాం. అదే కేసీఆర్ను ఏదో ఒకరోజు రాష్ట్ర ప్రజలంతా కావాలి అని మళ్ళీ పరుగులు తీసేటువంటి రోజు వస్తుంది. అసలు కేసీఆర్ మంచి చేయకపోతే కేసీఆర్ తప్పు చేసి ఉంటే రోడ్డు పైనకు వచ్చేసి ఎన్నో మాట్లాడేటోడు, ప్రతి విషయంలో కూడా రేవంత్ రెడ్డిని నిందించేటోడు. అది అర్థం చేసుకోండి. ఇవాళ అన్నీ చేసిన వ్యక్తి కాబట్టి ఏదో ఒక రోజు ప్రజల మనసుల్లో, ప్రజల మైండ్ సెట్లో తిరిగి మళ్ళీ కేసీఆరే బాగా చేసిండు అనేటువంటి రోజులు తప్పకుండా వస్తాయని ఆయన మౌనంగా ఉంటున్నాడు తప్ప ఇంకొక విషయం కాదు.